Hi, hello, welcome to my channel thoughtsonfood. So ఇవాళ అయితే vaikunta ekadasi రోజు, అంటే friday vlog అనమాట. సో మార్నింగే నేనైతే ముగ్గు పెట్టేసుకున్నాను రెండు గడపల దగ్గర. సో ఇలా సింపుల్గా అయితే పెట్టుకున్నాను. సో vaikunta ekadasi కదా అని చెప్పేసి ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ నేను సగ్గుబియ్యంని నానపెట్టుకుంటున్నాను. కొంతసేపు నానపెట్టుకుంటే మనకు త్వరగా ఉడుకుతుంది కదా, అందుకని. సో సగ్గుబియ్యం తీసుకున్నాను. అది తీసుకొని నీట్గా వాష్ చేసేసి మంచి వాటర్ అయితే వేసేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఒక బాండీ పెడుతున్నాను, ఇత్తడి బాండీ ఇది. ఇదేంటంటే నేను ఓన్లీ ప్రసాదాస్కే యూజ్ చేస్తాను. సో ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. తర్వాత జీడిపప్పు వేసాను అనమాట. కొంచెం ఇది లైట్ బ్రౌన్ షేడ్ వస్తే మనం తీసేసుకుందాం. సో ఇందులోనే నేను కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ రెండు కూడా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇదే దాంట్లో నేను సేమియా కూడా వేసుకుంటున్నాను. సో ఇంకా నేను నెయ్యి యూస్ చేయలేదు, నెయ్యి పెద్ద స్పూనే వేసానమాట. అందుకని ఇందులోనే నేను సేమియా కూడా వేసేసి ఇది కూడా కొంచెం లైట్ బ్రౌనిష్ షేడ్ రాగానే ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాను. సో ఇప్పుడైతే వేపుకున్నాను కదా, ఇప్పుడు సగ్గుబియ్యం కూడా నానిపోయాయి కొంచెం. సో అవి కూడా వేసేసుకున్నాను అనమాట. వాటర్తో సహా వేసేసుకున్నాను. ఏంటంటే వాటర్ మంచి వాటర్ వేసాను, సో అందుకని. సో వాటర్తో సహా వేసేసి ఇంకొంచెం వాటర్ అయితే వేసాను. ఇప్పుడు మనకి సేమియాను సగ్గుబియ్యం కొంచెం ఉడకాలి, అందుకని. సో తర్వాత అయితే కొంచెం చక్కెర కూడా యాడ్ చేశాను అనమాట. సో చక్కెర వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సో చక్కెర కరిగే అంతవరకు అయితే బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనకి కొంచెం యాలకులు కూడా వేసుకోవాలి. బట్ యాలకులు ఏమైందంటే నేను పౌడర్ చేసుకునేంత టైం లేదు నాకు. పూజ ఐటమ్స్ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట సైమల్టేనియస్గా. అంటే ఒక పక్కన అవి చేస్తూ ఒక పక్క ఇది చేస్తూ ఉన్నాను. అందుకే ఇంకా యాలకులు ఏంటంటే కొట్టేసి దంచేసి వాటిని చించి వేసేసాను అనమాట, ఫ్లేవర్ కోసమే కదా అని చెప్పి. ఇంకైతే కొంచెం బాగా ఉడికిపోయింది సగ్గుబియ్యము, అలాగే పాయసం, ఇంకా పంచదార కూడా కరిగిపోయింది అనమాట. ఇంకా ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నామంటే కొంచెం చల్లారాక మనము పాలు వేసుకోవాలి. పాలు పక్కన కాచి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిపోయినాక మనం బాగా కాచి పెట్టుకున్న పాలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు సేమియాలు కొంచెం చల్లారింది, పాలు కూడా పూర్తిగా చల్లారిపోయినట్టువే. సో అప్పుడు విరిగిపోవన్నమాట. సో నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను పాయసాన్ని. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ నేను పూజకి తీసేసుకుంటున్నాను, దేవుడికి ప్రసాదంగా కొంచెం గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను.
తీసేసుకొని ఇంకా నేనైతే పూజ ఐటమ్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలు అవన్నీ తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. సో ఇలా దేవుడికి అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇంట్లోనే, గుడికి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే చేసుకున్నాను. నీట్గా క్లీనింగ్ కూడా చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఫెస్టివల్స్ అన్నీ వస్తున్నాయి కదా అని చెప్పేసి ఒకేసారి క్లీనింగ్ అంతా చేసుకున్నాను. సో ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎప్పుడు 11 అయిపోయింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తింటాంలే అని చెప్పేసి చేసుకున్న ప్రసాదమే నేను పక్కన వాళ్ళకి కూడా ఇచ్చాను కొంచెం. తర్వాత నేను తీసుకున్నాను అనమాట ఒక బౌల్ అంతా. సో ఇల్లంతా కూడా ధూపం కూడా వేసేసాను. తర్వాత ఇంకా కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాను అనమాట. సో అదండి, మన వీడియోస్ కానీ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా నేను నెక్స్ట్ వీడియో పెడుతున్నాను కార్టూన్ స్టైల్ యూస్ చేసి. సో మీ డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి నన్ను అడిగినటివి. ఆ వీడియో అయితే ఈ వీడియో అప్లోడ్ చేసినాక తర్వాత వన్ డేకి నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. డైలీ వన్ వీడియో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి. సో ఇంకా మీకు ఆ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉన్నా నన్ను క్వశ్చన్ చేయొచ్చు. అంటే అది ఆల్రెడీ చేసి పెట్టేశాను, సో అందుకని. సో మీకు ఇంకా డౌట్స్ ఉంటే నేను క్లియర్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కూడా చేస్తాను. సో మీరు వీడియోస్ చూడండి, వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే మటుకు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఎంకరేజ్ కూడా చేయండి నన్ను. ఇప్పుడైతే నేను బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట లంచ్లోకి. ఇంకా పప్పు కూడా చేస్తున్నాను. పప్పు ఇంకా చూపించట్లేదు, బంగాళదుంప ఒకటే ఫ్రై చేసి చూపిస్తున్నాను అనమాట. సింపుల్ ప్రాసెసే బంగాళదుంప ఫ్రై. ఐరన్ కడాయిలో అయితే చేశాను. సో చాలా బాగా వస్తుంది ఐరన్ కడాయిలో అయితే. ఇంకా నేను అప్పడాలు కూడా వేపుతున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ వరకే, నైట్ మళ్ళీ ఇంకా ఏ టిఫిన్స్ తింటాం కదా, అందుకని ఆఫ్టర్నూనే నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే అప్పడాలు కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. సో అందుకని ఆయిల్ అయితే పెట్టేసుకొని అప్పడాలు ఒక 5 వరకు నేను వేపుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను అప్పడాలు కూడా వేపేసుకుంటున్నాను. సో అదనమాట. ఇంకా లంచ్ అయితే చేసేస్తాము. ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ కూడా నేను ప్రసాదమే తీసుకున్నాను కదా, అందుకని. సో ఇప్పుడు పప్పు చేశాను కదా, పప్పు ఇంకా ప్యాకెట్ పెరుగు తెచ్చుకున్నాము. ఈరోజు ఒక్కటే మేము నెక్స్ట్ డే మేము ఊరు వెళ్ళిపోతున్నాము అందుకని. సో ఇప్పుడైతే రైస్ పెట్టేసుకొని పప్పు ఇంకా బంగాళదుంప ఫ్రై అప్పడం పెట్టేసుకొని తినేసాను అనమాట. ఇంకా పెరుగన్నం కూడా తిన్నాను. అయితే ఇవన్నీ కూడా చూపించాలా అనుకోవద్దు ప్లీజ్, ఇవి డైలీ vlogs, ఇంకా హెల్తీ రెసిపీస్, హెల్తీ డైట్ కూడా ఉంటుంది కాబట్టి. సో ముందు ముందు మనం ఇంకా ఎక్కువ ఉంటాయి, ఇంకా మంచిగా వీడియోస్ చేస్తూ ఉంటాను. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ అయితే shopping కి వెళ్తున్నాను అనమాట, ఒక చిన్న దానికోసం. అదే అండి, ఈ ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా, సో బ్యాగ్ కొనడానికి వెళ్ళాము.
బట్ మనం వచ్చేది తిన్నగా రాము కదా, బ్యాగ్ కోసం వెళ్తే బ్యాగ్ కోసం బ్యాగ్ ఏ ఏరియాలో ఉంటుందో కూడా తెలుసు. బట్ మనం అక్కడికి వెళ్ళాం కదా, మిగతా అంతా ఎక్స్ప్లోర్ చేసి లాస్ట్లో వెళ్తాము. సో అలాగే జరిగిందనమాట. నేను రాగానే అయితే బ్యాగ్ దగ్గరికి వెళ్ళలేదు. నాకు ఫస్ట్ నాకు నచ్చే ఐటమ్స్ దగ్గరికి వెళ్ళిపోతాను. అదే ఈ వుడెన్ స్పాచులాస్, ఇంకా స్టీల్ ఐటమ్స్, ఇవే అనమాట నాకు నచ్చేది. సో ఓన్లీ నేను ఇవే చూస్తూ ఉంటాను, ఎక్కడ స్టీల్ ఐటమ్స్ దొరుకుతాయా, ఎక్కడ వుడెన్ ఐటమ్స్ దొరుకుతాయా, ఇంకా ఈ టైప్ అయితే చూస్తాను. కాకపోతే ఇవి వైర్ ఉన్నాయి, అందుకే తీసుకోలేదు. యాక్చువల్లీ ఇలాంటి బుట్టలు ఒకటి చూద్దాం అనుకున్నాను. ఇంకా అవైతే మనకి అల్లినటివి ఉంటాయి కదా మనకి బయట, సో అవైతే చాలా బాగుంటాయి ఉల్లిపాయలకి ఇంకా వెల్లుల్లికి అవి వేసుకోవడానికి. తర్వాత ఏమో ఇక్కడ పెద్ద మిర్రర్ కనిపిస్తే ఇంకా చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే బ్యాగ్స్ దగ్గరికి వచ్చాం కరెక్ట్గా. సో బ్యాగ్స్ ఏది కావాలో అవి సెట్ చూసుకుంటున్నాము. సో బడ్జెట్ తక్కువే లేండి, తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటున్నాము. ఇంకా ఏదో ఒకటి ఫిక్స్ చేసేసాను. తర్వాత ఇంకా అక్కడ ఉన్నటువన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండగా ఏదో డ్రెస్సెస్ కనిపించాయి. ఇంకా ఆగుతామా మనం, మళ్ళీ అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. నేనేంటంటే shopping కి వెళ్తే ప్రతి ఏరియాకి వెళ్ళేసి వస్తానమాట. నేను కొన్నా కొనకపోయినా. సో ఇంకా అన్నీ చూసేసి వచ్చాను. బ్యాగ్ కూడా తీసుకొని బిల్ వేయించుకొని బయటకైతే వస్తుంటే ఇక్కడ గుడి ఉందన్నమాట. సో వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే అమ్మవారి గుడి కూడా ఉంటుంది. సో అక్కడంతా ఇలాగా ఒక తిరునాళ్ళలాగా పెట్టారనమాట. బాగా ఉంది ఈ వైకుంఠ ఏకాదశి స్పెషల్. బట్ మేమైతే గుడికి వెళ్ళలేదు. సో మళ్ళీ వెళ్దాంలే అనుకున్నాము నెక్స్ట్ ఎప్పుడైనా. ఇంకా చాలా రష్గా ఉంది. ఇంకా అక్కడైతే నాటకాలు అలాంటివి కూడా వేస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంది చూడడానికి. ఇంకా బయట నుంచే ఇదనమాట గుడి, బయట నుంచే దేవుడికి దండం పెట్టేసుకున్నాము. ఇంకా అంటే హెవీగా ఉంది రష్, వెళ్ళినా కూడా మాకు ఇంకా అసలుకే ఊరు వెళ్తున్నాం కదా, సో ఆ హడావిడిలో ఉన్నాం అనమాట. బ్యాగ్ అవన్నీ కూడా సర్దుకోవాలి, బట్టలు అవన్నీ కూడా. సో కొంచెం shopping కూడా చేసేసుకున్నాము. ఇదనమాట నేను బ్యాగ్ తీసుకుంది. సో నెక్స్ట్ జీవీ మాల్లో కూడా నేను కొంచెం shopping చేశాను డ్రెస్సెస్ ఫెస్టివల్స్కి. తర్వాత ఇంకా నైట్కి నేను రాగి జావ అయితే చేసుకున్నాను. ఇంకా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. దాంట్లో పెరుగైతే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని లైట్గా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా ఆ బౌల్తోనే తినేసాను. సో ఏంటంటే కొంచెం కడుపు చల్లగా ఉంటుంది, వేడవకుండా ఉంటుంది. డే అంతా కూడా నేను పూజ అవన్నీ చేసుకున్నాను కదా, ఒక్కొక్కసారి నేను వాటర్ తాగడం మర్చిపోతూ ఉంటాను అనమాట. అప్పుడు కొంచెం ఇలా బాగుంటుంది కదా అని చెప్పి అలా తాగాను. నెక్స్ట్ అయితే ఇది నెక్స్ట్ డే ప్రిపరేషన్కి అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఊరు వెళ్తాము. సో మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాలి. సో అందుకని బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓవర్ నైట్ ఓట్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఓట్ మీల్ అంటారు. నైట్ అంతా కూడా మనము ఇలా నానబెట్టేసుకోవాలి. ఓట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. నేను ఒక 6 స్పూన్స్, ఇది స్పూన్ కొంచెం పెద్దది, సో 2 మెంబర్స్కి అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ 6 స్పూన్స్ వచ్చి ఓట్స్ వేసేసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ చియా సీడ్స్ వేసుకున్నాను, ఒక స్పూన్ ఇంకా అది రైజన్స్, బ్లాక్ రైజన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఒక స్పూను పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు అయితే తీసుకున్నాను. ఇంకొక స్పూన్ అయితే పుచ్చ గింజలు, వాటర్ మిలాన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇంకొక స్పూన్ వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దు తిరుగు పూలు అంటారు, పొద్దు తిరుగు గింజలు అంటారు కదా అవి. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇంకా వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే చియా సీడ్స్ ఇవన్నీ కూడా మిక్స్ అవుతాయి అన్నమాట. వాటర్కి బదులు మనం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. సో మిల్క్ నేను అంతగా ఎక్కువ వాడను అనమాట, అందుకని నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు. నెక్స్ట్ ఇంకా నేను కొంచెం కొన్ని బాదము ఇంకా వాల్నట్స్ కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఇదంతా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో మన వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.